10-15 సంవత్సరాల క్రితం ఈ ఊర్లో ఏం జరిగి ఉండొచ్చు అంటే, ఈ ఊరు మొత్తం కూడా అందరూ కూడా హిందువులే. తర్వాత ఏం చేశారంటే, ఎవరో విదేశాల నుంచి ఎవరో ఒకరు వచ్చి ఉండొచ్చు, ఒక పాస్టర్ వచ్చి ఒక చర్చి కట్టి ఉండొచ్చు, ఒక చర్చి ఏమో ఉండిండొచ్చు. మీరందరూ సైలెంట్గా ఉన్నారు. తర్వాత ఒక చర్చి 2 చర్చిలు అయినాయి, 2 చర్చిలు 4 అయినాయి, 6 అయినాయి. ఇప్పుడు ఈ ఊరు మొత్తంలో ఎన్ని చర్చిలు ఉన్నాయి? 8 చర్చిలు ఉన్నాయి. ఫస్ట్ ఎవరో 10 మందో 15 మంది మాత్రమే ఆ చర్చికి వెళ్ళేవాళ్ళు, అవునా? అంటే ఫస్ట్ చర్చికి 10 మంది వెళ్ళి ఉండొచ్చు, 10 మంది 20 మంది అయినరు, 20 మంది 50 మంది అయింది. ఇప్పుడు నాకు తెలిసి ఈ ఊర్లో 250 మంది 300 మంది ఈ 8 చర్చిలకు వెళ్తున్నారు, ఓకేనా? అంటే చర్చికి వెళ్ళిన వాళ్ళు ఎవరై ఉండొచ్చు? అందరూ హిందువులే కదా. ఎటువంటి భావన కలిగి ఉండొచ్చు? అందరూ దేవుళ్ళు ఒకటే, ఏ దేవుడైనా ఒకటే, ఏ మతమైనా ఒకటే, ఏ మత సిద్ధాంతాలైనా ఒకటే అన్న భావన కలిగిన వాళ్ళు మాత్రమే చర్చికి వెళ్తారు. అంతేగా నా హిందూ ధర్మం తప్ప వేరే ధర్మం ముఖ్యం కాదు, నా హిందుత్వం ముఖ్యమని అనుకున్న వాళ్ళు ఎవరు కూడా చర్చికి వెళ్ళరు, అవునా కదా? ఎందుకు? మన తల్లిదండ్రులు మనం అలా పెంచారు. మనము ఆ మతం గురించి ఈ మతం గురించి తేడాల గురించి చెప్పాల, అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే అనే భావనతోటి మన తల్లిదండ్రులు పెంచడం వల్ల ఇప్పుడున్న వాళ్ళు చర్చికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళకి మీకు తేడా ఏంటి? నేను మీకు ఇక్కడ చాలా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తా. మీ అందరికీ నుదుటి మీద బొట్టుందా? గాజులు ఉన్నాయా? మీ ఇంటి బయట ముగ్గుందా? మీ ఇంటికి తోరణాలు ఉన్నాయా? గడపకి పసుపు ఉందా? మీ ఇంటి బయట తులసి మొక్క ఉందా? అందరూ పూజ చేసుకుంటారు కదా. మరి అక్కడ వాళ్ళకి ఏం లేవు కదా. ఎందుకు లేదు వాళ్ళకి? అయితే వాళ్ళ బైబిల్ అలా ప్రేరేపించింది, అన్యుల వల్ల మనం పోలి ఉండరాదు అని, అవునా కదా? వాళ్ళు నిన్న మొన్నటి వరకు అందరూ దేవుళ్ళు ఒకటే అనుకున్న వాళ్ళు ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత అనుకుంటారా? ఎందుకు అనుకోరు? వాళ్ళ పట్టుకున్న బైబిల్ వాళ్ళని అలా నేర్పిస్తుంది. నేను ఇక్కడ మీకు ఎందుకు వచ్చానంటే, ఇంకా మీరు మౌనంగా ఉన్నారనుకోండి, ఈ ఊర్లో 8 కాదు 80 చర్చిలు వస్తాయి. తర్వాత ఇలాంటి వినాయక చవితి జరుపుకోవడానికి ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు వినాయక చవితి జరుపుకున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళు వచ్చి ఉండరు. ఎందుకంటే ఆ మతంలోకి వెళ్తే ఆ మతం సిద్ధాంతాల యొక్క ఆ బేస్ లైన్స్ అనేవి మీ అందరికీ తెలియకపోవడం వల్లనే ఈ నష్టాలు జరుగుతున్నాయి. ఉదాహరణకి చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రండమ్మా, మీ పేరేంటమ్మా?
కోటేశ్వరి.
కోటేశ్వరమ్మ. మీ పేరేంటమ్మా?
తిరుపతమ్మ.
తిరుపతమ్మ. ఇక్కడ తిరుపతమ్మ గారు, కోటేశ్వరమ్మ గారు ఉన్నారు ఇద్దరు. ఉదాహరణకి నేను తీసుకుంటా. మీకు రాముడు అంటే ఇష్టం అమ్మా, మీరు రామభక్తురాలు. మీకు కృష్ణుడు అంటే ఇష్టం, ఉదాహరణకి మీకు కృష్ణ భక్తురాలు, ఓకేనమ్మా? అమ్మ ఇప్పుడు తిరుపతమ్మ గారు కృష్ణుడి గుడికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని పిలిచింది, మీరు వెళ్తారా? ఓకే. అమ్మ రాముల వారి గుడికి వెళ్ళినప్పుడు మీరు వెళ్తారా? Okay right. ఇప్పుడు మీరు కృష్ణుడు ఇచ్చిన ప్రసాదం మీరు తింటారా? ఓకే. మీరు రాముల వారు ఇచ్చిన ప్రసాదం మీరు తింటారా? Okay right. ఇప్పుడు మీ ఇంట్లో శ్రీరామనవమి జరుపుకుంది అనుకోండి, మీరు వస్తారమ్మా? వీళ్ళ ఇంట్లో మీకు మీ ఇంట్లో కృష్ణాష్టమి పండుగ జరుపుకుంటే మీరు వెళ్తారా? ఎటువంటి ప్రాబ్లం లేదు కదా?
ఇప్పుడు ఈవిడ గారు కృష్ణుణ్ణి విగ్రహంలో చూసి పూజించుకుంటుంది, మీకైనా ప్రాబ్లమా? ఇప్పుడు ఈవిడ గారు రాముణ్ణి ఒక రామాయణంలో చూసుకుని పూజించుకుంటుంది, మీకైనా ప్రాబ్లమా? ఇక్కడ అంతా బాగానే ఉన్నారుగా, కలిసిమెలిసి సంతోషంగా ఉన్నారు కదా వీళ్ళిద్దరు. ఇప్పుడు ఎక్కడ పొరపాటు వస్తుందంటే, ఇప్పుడు ఈవిడ గారు ఎవరో ఒకడు వచ్చి అమ్మ యేసు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పి మతం మార్చి మనం యేసు మతంలోకి తీసుకొని వచ్చాడు. రైట్. ఇప్పుడు మీరు తిరుపతితో పాటు కలిసి కృష్ణుడి గుడికి వెళ్తారా? మీరు కృష్ణుడి ప్రసాదం తింటారా? ఎక్కడ పొరపాటు వచ్చింది? ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య విడిపోయినరా లేదా? ఈమె నిన్న మొన్నటి వరకు ఉన్న స్నేహబంధం విడిపోతుంది. ఎందుకు విడిపోతుంది? మతం ఇంపార్టెంట్, మతానికి ఇక్కడ ఇంపార్టెంట్ ఇచ్చారు. ఈ మతానికి ఇంపార్టెంట్ ఇచ్చే విధంగా వాళ్ళని అలా తయారు చేసింది ఏంటంటే బైబుల్. ఆ బైబుల్లో మన యేసు తప్ప వేరొక దేవుడు. ఈ యేసు మతం ఎప్పుడు వచ్చింది? కరెక్ట్గా 1500 సంవత్సరాల క్రితమే వచ్చింది. 1500 సంవత్సరాలకి క్రితం పూర్వం మీరు ఎక్కడన్నా వెళితే అసలు ఈ యేసు మతానికి సంబంధించి కానీ, బైబిల్ సంబంధించి కానీ, క్రిస్టియానికి సంబంధించి కానీ ఎక్కడ ఎటువంటి నామరూపాలు మీకు దొరకవు. ఎందుకు? ఈ మతాన్ని సృష్టించి ఈ మతాన్ని నమ్మలేదని చెప్పేసి లక్షల కోట్లాది మంది నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి చరిత్ర ఈ మతానికి ఉంది. ఇప్పుడు కూడా ఆ మతము, ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ప్రపంచం మొత్తంలో ఎక్కువగా హిందువులు ఉన్న దేశం, ఏకైక దేశం ఏది? మన భారతదేశమే కదా. ఓకేనా? ఇప్పుడు మనము ఒకవేళ ఇక్కడ కానీ హిందువుల మెజారిటీ తగ్గిపోయారనుకోండి, అంతెందుకు బంగ్లాదేశ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా హ్యాపీగా వినాయక చవితి జరుపుకుంటారా? పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు హిందువులు ఎవరైనా హ్యాపీగా శ్రీరామనవమి జరుపుకుంటారా? ఎందుకు జరుపుకోరు? అక్కడ వాళ్ళ మతాల మెజారిటీ ఎక్కువ ఉంది, అవునా కదా? కానీ ఇక్కడ కూడా మనం ఎప్పుడు హ్యాపీగా వినాయక చవితి జరుపుకుంటాము, ఎప్పుడు హ్యాపీగా శ్రీరామనవమి జరుపుకుంటాము, ఎప్పుడు హ్యాపీగా కృష్ణాష్టమి జరుపుకుంటామంటే మన హిందువులు మన వాళ్ళు మెజారిటీగా ఉన్నంత వరకే. ఎప్పుడైతే మనం మైనారిటీలుగా మారుతామో మనం ఈ పండగలన్నీ మనం జరుపుకోలేము. మీరందరూ మన తాత ముత్తాతలు చేసిన తప్పు మళ్ళీ మనం చేయకుండా ఉండాలంటే మీరందరూ ఏం చేయాలి అంటే, మీరు ఈ పిల్లల్ని పెంచేటప్పుడు ఈ పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు కదా, అన్ని మతాలు ఒకటి కాదు, ఆ మత సిద్ధాంతాలు వేరు, ఆ మతాలు నేర్పించేది దేశానికి విరోధంగా ఉంటుంది, కుటుంబ బంధుత్వాలకు విరోధంగా ఉంటుంది, ఓకేనా? ఈ కుటుంబాల మధ్య బంధుత్వాన్ని తెంచుతుంది. ఇది నిన్న మొన్న మధ్యలో వచ్చిన మతం అని. అంటే బైబిల్ విషయాల గురించి మీకేం తెలియదు. బైబిల్లో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొత్తం మీద మంచి విషయాలు ఏమున్నాయి అంటే వాళ్ళు ఎవరు చెప్పలేరు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించానని ఏదో ఒక్కటి చెప్తారు అంతే, ఒకటి రెండు తప్ప ఏం లేవు. కాబట్టి బైబిల్ గురించి మినిమం మీకు ఒక అవగాహన కలిగి, ఎందుకంటే ఇతర అంటే మనం తెలుసుకోవాలి కదా వాళ్ళ మతం ఏంటి, వాళ్ళ మత సిద్ధాంతాలు ఏంటి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ పద్ధతులు ఏంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, మనం అందరం జాగ్రత్త పడతామా లేదా? ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న మగవాళ్ళందరికీ ముందే చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా అమాయకంగా ఇన్నోసెంట్గా ఉంటారు. మీరందరూ పండ్లకి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఒంటరిగా ఆడవాళ్ళు ఉంటే ఎప్పుడైనా కానీ పాస్టర్లు, ఈ మత మారిప్పుడు ముఠాలు ఈ ఊరికి విదేశాల నుంచి వస్తారు. విదేశాల నుంచి వచ్చి హైదరాబాద్కి వచ్చి ఎవరినో ఒకరిని స్నేహం చేసుకుని ఈ ఊరికి వచ్చి ఈ మగవాళ్ళందరూ లేనప్పుడు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏసు తప్ప వేరొక దేవుడు లేడు, ఏసే నిజమైన దేవుడు అని చెప్పేసి ఇటువంటి మాయ మాటలు చెప్పి వాళ్ళని ఒక హిప్నటైజం చేసి చర్చికి తీసుకెళ్తారు. మీరు ఎప్పుడు ఆలోచించండి, చర్చిలో మీకు అప్పుడప్పుడు దయ్యాలు పడతాయని చెప్పి బదలు కొడుతూ ఉంటారు కదా ఈ పాస్టర్లు. అప్పుడప్పుడు కొంతమంది స్పృహ తప్పి కళ్ళు తిరిగి పడిపోతుంటారు కదా చాలా మంది విశ్వాసులు. అలా ఎలా జరుగుతుందో తెలుసా? అక్కడ వాళ్ళు చర్చిలో ద్రాక్షరసం అని ఇస్తారు, బల్లాన్ని ఇస్తారు. ఇది యేసు రక్తము, ఇది తాగండి అని చెప్పి ద్రాక్షరసం ఇస్తారు. ఇది యేసు శరీరము, తినండి అని చెప్పేసి ఒక రొట్టె ముక్క ఇస్తారు. ఈ చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరకదు. వీళ్ళందరికీ విదేశాల నుంచి వస్తుంది, అమెరికా నుంచి మాత్రమే. మీరు ఎక్కడ ఈ హైదరాబాద్ కానీ ఇండియా ఎక్కడైనా కానీ చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం కోసం ఒకసారి మీరు రీసెర్చ్ చేయండి. డిమార్ట్, రిలయన్స్ మార్ట్, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకదు. అది తాగిన తర్వాత ఒక రకమైనటువంటి డ్రగ్ మనకు తెలియకుండా మనం ఒక మాయలోకి వెళ్ళిపోతాము. పూర్తిగా ఆ చర్చికి ఆ పాస్టర్కి మనం బానిస అవ్వాల్సిన పరిస్థితి వస్తాం. మనకు లాజికల్ పనిచేయవు, ఇంకా లాజికల్ పనిచేయవు. అలా ఆ విధంగా కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు చర్చిలకు పాస్టర్లకు దూరంగా ఉండండి. మొత్తం మీ క్రైస్తవ ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. వాళ్ళు క్రైస్తవులు వచ్చి మా చర్చికి రండి అని అంటే ఆదివారం మేము వస్తాం, కానీ ఆదివారానికి ముందు శనివారం ఉంది కదా, ఒకసారి మాతో పాటు రాములవారి గుడికి రండి అని చెప్తే వాళ్ళు వస్తారా? మనం పోము. వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇస్తున్నారు? అన్ని మతాలు ఒకటి, అందరూ దేవుళ్ళు ఒకటి అని అన్నారనుకోండి. ఇప్పుడు మనమందరము చర్చికి వెళ్దాం, చర్చిలో కూర్చుందాం, వాళ్ళు వాక్యం చెప్తే విందాం, వాళ్ళు మన ప్రసాదం తింటారా? వాళ్ళు ఎవరికి ఇంపార్టెంట్ ఇచ్చారు? వాళ్ళు దేవుడికి ఇంపార్టెంట్ ఇచ్చారు, వాళ్ళ మతానికి ఇచ్చారు, వాళ్ళ మత గ్రంథానికి బైబిల్కి ఇచ్చారు. కానీ మనం ఎదుటిన్న మనుషులకి ఇంపార్టెంట్ ఇస్తున్నాం, అది తప్పు. అవునా కదా? వాళ్ళు ఎవరికి, మనం కూడా మన ధర్మానికి ఇవ్వాలి, మన దైవానికి మాత్రమే ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇప్పుడన్నా కానీ సెక్యులర్ అనే భావన మీరందరూ వదిలేస్తారా? అందరూ దేవుళ్ళు, సెక్యులర్ అంటే అన్ని మతాలు ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే, అన్ని అనే భావన, అన్ని మత సిద్ధాంతాలు ఒకటే అనే భావన నుంచి మీరు బయటికి రావాలి. మన హిందూ ధర్మం తప్ప వేరేది గొప్పది కాదు అనే విధంగా మీరందరూ ఉండాలి. ఓకేనా? అలా ఉంటారు కదా. పిల్లల్ని ఎలా పెంచుతారు? ఒకవేళ ఈ పిల్లోడు తెలుసో తెలియకో చర్చికి వెళ్ళి వచ్చిండు, వెంటనే వచ్చి ఒక దెబ్బ కొట్టండి, తప్పలేదు. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఒకవేళ అట్లా గుడి దాకా వెళ్ళొస్తే వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా? ఎందుకు ఊరుకోరు? కొడతారు కదా. మన దేవుడు విగ్రహారాధన ద్వేషిస్తున్నాడు, నువ్వు ఎందుకు విగ్రహారాధన చేస్తున్నావు, ఇది మనకు సంబంధం లేదని చెప్పేసి ఆ పిల్లల్ని కొడతారా? కొట్టరా? కానీ మనోళ్ళు ఎక్కడి పైనా కూడా సైలెంట్గా ఉంటారు. ఇది తప్పు. ఈ పద్ధతి మనము మార్చుకుందాము. ఓకేనా? ఖచ్చితంగా చర్చికి వెళ్ళినా అసలు చర్చికి ఎందుకు వెళ్తున్నావు, ఆ సిద్ధాంతాలు అన్నీ కూడా అసలు ఆ యేసు ప్రభు దేవుడు కాదు, మీకు తెలియదు. యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా వాళ్ళు నరకము, రక్తము, పాపము, మంచి విషయాలు ఏం చెప్పరు. ఎప్పుడు అదే మనమందరము పుట్టుకే పాపం అంట. మరి ఎట్ట పాపం అంటే వాళ్ళంతే పాపులు, మీరు పుట్టడమే పాపులు, జన్మదహ పాపి అంటుంటారు. మీరు ఎట్ట పాపులు అయ్యారా అంటే మనమందరము పుట్టక ముందు ఆదాము అవ్వ ఎవరో ఉన్నారంట. ఆ ఆదాము అనేవాడు ఎవడో దేవుడిని నమ్మకుండా ఏదో యాపిల్ పండు తినడంట. వాడు తిన్నదానికి ఇప్పుడు మన పాపి అంట. సంబంధం ఉంది ఏమన్నా? సరే, ఈ పాపం ఎట్లా పోవాలంటే, అంటే మనం పుట్టడానికి ముందే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పిల్లోడు ఉన్నాడు అనుకోండి, ఈ పిల్లోడు ఉన్నాడు కదా, ఈ పిల్లోడు యొక్క మనవడు నా దగ్గర 10 లక్షలు అప్పు చేశాడు. ఇప్పుడు నా 10 లక్షలు ఇరా, అంటే ఏం జరగాలి ఇక్కడ? ఇడు పెరిగి పెద్ద కావాలి, పెళ్ళవ్వాలి, కొడుకు పుట్టాలి, వాడు పెరిగి పెద్ద కావాలి, వాడికి పెళ్ళవ్వాలి, వాడికి మళ్ళీ కొడుకు పుట్టాలి. అంటే 3 జనరేషన్లు జరగాల జరగకూడదా?
జరగాలి.
ఇప్పుడు నేను 10 లక్షలు అడిగితే కామెడీ అవుతుంది. ఇప్పుడు ఈ యేసు ప్రభు అన్నవాడు కూడా నా భక్తులు పుడతారు, పుడితే పాపం చేస్తారు, పాపం చేస్తారు కాబట్టి నేను ఇప్పుడే చచ్చిపోయి సెలవులు రెడీగా ఉందాం అనుకుంటాడా?
ఏం గొలమ్మ మీది?
లాజిక్ ఉంది అసలు ఏమన్నా?
లేదు.
మనం ఎప్పుడు పుట్టాం, మనం ఎప్పుడు పాపం చేసాం, మనం చేసిన పాపాలకి 2000 సంవత్సరాల క్రితం మనం పుట్టక ముందు ఆయన చావడం ఏంది? అసలు ఏదన్నా 0.1% బిడ్డ పని చేయడం ఆలోచిస్తారా? ఇలా సిద్ధాంతం ఏంటంటే వీళ్ళ యేసు తప్ప వేరే ఏ దేవుని పూజించినా శాశ్వతంగా అగ్ని ఆరని పురుగు చావని నరకంలో పడిపోతారంట. పోనీ ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు కదా, వీళ్ళందరూ వీళ్ళ నాన్నలు వీళ్ళ తాత ముత్తాతలందరూ హిందువులే కదా, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారంటే మా నాన్న మా తాత ముత్తాతలందరూ కూడా ఇప్పుడు నరకంలో ఉన్నారు అని చెప్పేసి ప్రతి ఒక్క పాస్టర్ ప్రతి ఒక్క క్రైస్తవులు అదే నమ్ముతారు. అంటే మానవత్వం మనం ఉండదు. ఆ నరకం ఏంటంటే అగ్ని ఆరదు పురుగు చావదు శాశ్వత కాల నరకం అంట. అరే దేవుడు అలా ఎలా నరకం వేస్తారా అనే విధంగా కూడా వాళ్ళకి ఆలోచన లేదు. అంటే మానవత్వం ఉండదు, సంస్కారము నైతిక విలువలు అంటూ ఉండదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ మతంలోకి వెళ్ళొద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ జస్ట్ బైబిల్ అంటే ఏంది, క్రైస్తవ సిద్ధాంతాలు ఏంటి, క్రైస్తవ సిద్ధాంతాలు మనం ఎలా ప్రశ్నించాలి బైబిల్ ప్రకారంగా అనే అంశాల గురించి మీకు ఇక్కడ ఎక్స్ క్రిస్టియన్స్ ఇవి బుక్లెట్స్ ఉన్నాయి. ఇందులో ఎవరన్నా చదువుకున్న వాళ్ళు పిల్లలందరూ కూడా ఇది ఒకసారి తీసుకోండి. ఇది మొత్తము చదివిన తర్వాత పాస్టర్లు ఎవరైనా వచ్చి ఈ గ్రామానికి ఈ యొక్క చుట్టుపక్కలకు వచ్చి మిమ్మల్ని మతం మార్చడానికి ప్రయత్నం చేస్తే దీనికి సమాధానం చెప్పని చెప్పండి. ఎందుకంటే బైబిల్ గురించి ఎవరికి తెలియకపోవడం వల్లనే వాళ్ళందరూ చర్చికి వెళ్ళారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరందరూ కూడా మీ యొక్క ఖాళీ సమయంలో మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే, ఇప్పుడు చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళే, మన అక్క చెల్లెలు, మన అన్నదమ్ములు. వాళ్ళు తెలియక వాళ్ళ మాయలో పడి వెళ్ళారు. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళను చర్చికి వెళ్తున్న వాళ్ళ క్రైస్తవులను కూర్చోబెట్టమ్మా, ఈ బైబిల్లో ఏముంది, పాస్టర్లు ఏం ప్రచారం చేస్తున్నారు, మీరు ఏ విధంగా తెలిసి తెలియక మీరు చర్చికి వెళ్ళారు, దయచేసి మీరు ఆ తప్పు చేయకండి, కాబట్టి ఇవి తెలుసుకోండి అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ వీలైనంత వరకు తిరిగి మీరందరూ వాళ్ళు హిందూ ధర్మంలోకి తీసుకురావాలి. ఓకేనా? తీసుకొస్తారు కదా? షూరా? డౌట్ లేదు కదా? కాబట్టి మీకు పిల్లలకు, ఈ పిల్లలు ఎవరైనా చర్చికి వెళ్తే మీరందరూ అడుగుతారు కదా, ఓకే. కాబట్టి పిల్లలందరి మీద చర్చిలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త, అక్కడ ఇచ్చే ద్రాక్ష రసం అవన్నీ తీసుకోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా అన్ని మతాలు సమానమే, అందరూ దేవులు అన్న ఒకటి భావన పూర్తిగా వదిలేసేయండి, ఆ మొత్తం మీరు పూర్తిగా వదిలేసేయండి. ఓకేనా? సో ఈ పుస్తకాలు సార్ మీరు ఇవ్వండి, చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ఇక్కడ ఎవరైనా చదువుకున్న అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ పుస్తకాలు అనేది ఇవ్వండి, వేస్ట్ చేయొద్దు. ఓకేనా? Okay, thank you so much. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై. Thank you.
12 రూపాయలు అది వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా.